Hi friends, welcome to our channel. నేను మీ వీరబాబు. ఫ్రెండ్స్, మన ఈ వీడియోలో చూసారు కదా, ఇది ఒక జాయింట్ ప్లగ్ అనమాట. అంటే మేల్ అండ్ ఫీమేల్ అంటారు. ఈ జాయింట్ ప్లగ్ వచ్చేసి చాలా రకాలుగా అయితే ఉపయోగపడుద్ది. ఈ ప్లగ్లు అందరికీ తెలిసినాయి అనుకుంటున్నారేమో, కానీ అందరికీ తెలుసు. కానీ దీన్ని ఎలా వాడుకోవాలన్నది చాలా కొద్ది మందికే తెలుసు అనమాట. అందుకని చాలామంది దీన్ని పెద్దగా వాడరు. కానీ దీనివల్ల ఉపయోగం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఈ రెండు ఉన్నాయనుకోండి, మనం ఈ రెండాట్ల సహాయాలతో ఏమేమి చేయొచ్చో నేను ఇప్పుడు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వైర్ రెండు ఉన్నాయి కదా, మనం ఒక వైర్తో దీన్ని అడాప్టర్ కింద తయారు చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఇలా రెండు వైపుల్ని ఒక వైర్ కనెక్ట్ చేసాం అనుకోండి, వీటిని మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనుకోండి, అక్కడ మనం వా మోటార్కి ఉపయోగించుకోవచ్చు. అంటే మనం అంతమానం వైర్ అనేది అడ్డం వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వైరు తీయాలి, ఎట్టాలి, జాయింట్లు వేసుకోవాలంటే చాలా ఇబ్బంది అనమాట. అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే దీన్ని ఒక కలెక్షన్ వైర్ కింద అనేది వాడుకోవచ్చు అనమాట. మనం ఒక వైరు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ పొడవు వైరు తీసుకొని ఒక వైపునిది ఒక వైపునిది వేసుకున్నాం అనుకోండి, ఇది ప్లగ్కి పెట్టుకుంటాం. ఇది మనకి చూసారు కదా ఫీమేల్ ప్లగ్. మనం ఎక్కడైనా సరే టెస్ట్ ల్యాంప్ వాడుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ రకంగా టెస్ట్ ల్యాంప్ ఉంది. ఈ టెస్ట్ ల్యాంప్ని మనం ఏం చేసుకోవచ్చు అంటే ఈ వైర్కి ఇలా అటాచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అటాచ్ చేసుకోవచ్చు. ఇలా అటాచ్ చేసుకుంటే మనకి పవర్ అనేది సప్లై అవుతుంది అనమాట ఇలాగా. అలాగే ఒక మోటార్కి కూడా కలుపుకోవచ్చు. అలాగే ఇంకా మనకి మిషన్లో కటింగ్ మిషన్ ఇలాంటి వాటికి కూడా ఎలక్ట్రీషియన్లకి, ప్లంబర్కి, అలాగే ఈ టైల్స్ చేసే వాళ్ళకి కూడా ఇలాంటివి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే పవర్ అన్నిటికీ అంతమాను జాయింట్లు అనేవి వేసుకోలేమన్నమాట. అలాంటప్పుడు ఈ ప్లగ్లను ఉపయోగ సహాయంతో మనం వైర్ అనేది ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. మనకి కూడా జాయింట్ల ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి చూసారు కదా, ఇలాంటి చిట్కాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఇలాంటి వాటి కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఓకే, దీని గురించి అయితే తెలుసుకున్నారు కదా, దీనిని ఎక్కడెక్కడ వాడాలనేది మీకు కరెక్ట్గా అర్థమవుతుంది.